వ్యతిరేకంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గపు కార్యకలాపాలకు వ్యతిరేకంగా అనేక సందర్భాలు ఉద్యమిస్తున్నారు. కార్యకర్తలు కూడా ఉత్తేజాన్ని నింపుతున్నారు. మరి వారు స్పందించారు ఆల్రెడీ. మరి మీరు అడిగినందుకు కావచ్చు, ఇవాళ సింహాచలంలో దేవస్థానం యొక్క పాలక మండలి మార్పు నుంచి నిన్న అంతర్వేదిలో రామతీర్థ ఆ రథం తగలబెట్టినప్పుడు నిన్న కూడా సంఘటన జరిగింది. దేవుళ్ళ యొక్క విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక వర్గానికి ఈయన కొమ్ము కాస్తున్నాడు, అక్కడ ఒక మతమే రాజ్యం వెళ్తుంది ఆడ. నేను మళ్ళీ చెప్తున్నా, హిందూ ధర్మము కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. కానీ దీన్ని పిరిగితనంగా భావించి మహాసహనాన్ని పరీక్షించే ప్రయత్నం చేస్తే, దేవుళ్ళ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తే దానికి తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తలు దమ్మున్న కార్యకర్తలు, ఆ రాష్ట్ర అధ్యక్షుడు దమ్మున్న వ్యక్తి, ధైర్యమున్న వ్యక్తి, ధర్మం పట్ల అవగాహన వ్యక్తి. కానీ ఆంధ్రప్రదేశ్ కార్యకర్తల యొక్క సహనాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పిరికితనంగా దయచేసి భావించొద్దు. దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, వివిధ క్షేత్రాల కార్యకర్తలు కానీ వాళ్ళ కాషాయ జెండా ఎత్తుకొని రోడ్డు మీదకి జై శ్రీరామ్ అంటూ, భారత్ మాతాకి జై అంటూ, వందే మాతరం అంటూ గర్జిస్తూ గార్జిస్తూ రోడ్డు మీదకి ఎక్కితే ఇలా వైఎస్ఆర్ పార్టీ ఇలా మూల మూట మూల ఎదుర్కొని మళ్ళీ ఏడుకోనాడు పోవాల్సి వస్తుంది. దాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకు స్పందిస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి? ఏడవతుంది తిరుమల తిరుపతి దేవస్థానం ఆదాయం, దేవస్థానం యొక్క ఆదాయం ఎవరు ఉద్ధరించడం పోతుంది? వాళ్ళ పూర్తిగా ఎండోమెంట్ శాఖనే పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఎండోమెంట్ శాఖ హిందూ దేవాలయాన్ని కాపాడడానికి, హిందూ ధర్మ ప్రచారానికి ఉపయోగపడాల్సినటువంటి హిందూ ఎండోమెంట్ శాఖ ఇవాళ హిందువుల ద్వారా వస్తున్న నిధులు.